హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. అయితే ఈరోజు భోగి కాబట్టి మా పిన్ని నాకు కాల్ చేసి ఒకసారి రమ్మన్నది. మా చిన్నోళ్ళు ఉంటారు కదా, చిన్నోళ్ళకి భోగి పండ్లు పోసి అక్షంతలు వేసుడు అంటే ఆశీర్వదించడం అట్లాంటిది ఒకటి ఉంటుంది కదా. సో దానికోసమని తీసుకోవడానికి రమ్మంటే ఇప్పుడు అక్కడికే వెళ్తున్నా. సో ఇది ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో చూద్దాం, మీరు కూడా చూసేయండి, ఓకేనా?
అయితే ఇదే అండి మా బాబాయ్ వాళ్ళ ఇల్లు. ఫస్ట్ మా బాబాయ్ వాళ్ళిద్దరికీ ఆశీర్వదిస్తున్నాడు. ఆశీర్వదించడం అంటే ఏం లేదు, అక్షంతలు మన బంతి పూల రెక్కలు ఉంటాయి కదా అవి, రేనగాయలు అంటే వాళ్ళ తల మీద వేయడం, తల మీద వేసి ఆశీర్వదిస్తే వాళ్ళు ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు అనేది ఒకటి నమ్మకం. సో దానికోసమని ఇది భోగి పండ్ల అది చేస్తారన్నమాట. సో అదే మా బాబాయ్ చేస్తున్నాడు ఇప్పుడు. దాని తర్వాత మా పిన్ని వాళ్ళు చేస్తారు, తర్వాత నేను చేస్తా, నేను కూడా ఆశీర్వదిస్తా. చూసేయండి ఒకసారి ఎట్లుంటుందంటే. ఏముండదు ఇందులో. అప్పుడప్పుడు పైసలు కూడా వేస్తారు, కొంతమంది పైసలు వేస్తారు, కొంతమంది బంతి పూలు వేస్తారు, బంతి పూల రెక్కలు, కొంతమంది అక్షంతలు, పూలు, అంటే ఏదైనా వేయచ్చు, అంటే మన వాళ్ళకి తగ్గట్టు ఏదైనా వేయచ్చు. సో ఇట్లా చేస్తే వాళ్ళ ఆరోగ్యం ఎప్పటికైనా బాగుంటుందని ఒక చిన్న నమ్మకం, అందుకోసమే ఇట్లా చేస్తారనమాట. సో చూసేయండి మీరు కూడా. ఇప్పుడు my turn, నేనే ఆశీర్వదించాలి. నేను సరిగ్గా కనిపించకపోవచ్చు కానీ అది నేనే. సో చూసేయండి. సో అట్లా ఆశీర్వదిస్తే కొంచెం వాళ్ళ ఆరోగ్యాలు కానీ ఇంకా అన్నీ బాగుంటాయి. సో అదొక నమ్మకం, అందుకోసమని అట్లా చేస్తారనమాట. వాళ్ళ ఇద్దరు, చిన్నోని పేరు సుహాన్, పెద్దోని పేరు నిహాన్. నెక్స్ట్ వాళ్ళకి అక్కడున్న అప్పాలు తిన్ తినమని చెప్పడం, వాళ్ళు తిననంటున్నారు, ఇక తినబెట్టాలి వాళ్ళకి. అక్కడున్న అప్పాలు తినబెడితే అప్ప అంటే అక్కడితో కార్యక్రమం ఎండ్ అయిపోతుంది అన్నట్టు. దానికి అప్ప దొంగతలేదు, అందుకోసమని అట్లా చేస్తున్నాడు. వీళ్ళే అండి మా బాబాయ్ మా పిన్ని వాళ్ళు.